అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఆదేశాలు తక్షణమే విడుదల చేయాలని, 42 రోజుల సమ్మె ఒప్పందాన్ని అమలు చేయాలని, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనాలు, ప్రమోషన్లు, వేసవి సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ 42 రోజుల రాష్ట్ర వ్యాప్త సమ్మె ముగిసి నేటికి 8 నెలలు గడుస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన ఒప్పందం మేరకు ఏ ఒక్క డిమాండ్ను కూడా నెరవేర్చలేదని విమర్శించారు. అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి రాష్ట్ర అప్పులను కారణంగా చూపడం మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు కె విజయలక్ష్మి, జిల్లా కోశాధికారి టి మాణిక్యం, జిల్లా నాయకులు సరళ, హైమావతి, విమల, ఇందిర, భూదేవి, మరియమ్మ, సుజాత, ప్రభావతి, సరోజిని, స్వర్ణకుమారి, కవిత తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో మినీ వర్కర్లు ఒక్కళ్ళే చేస్తున్నామండి. అది మాకు చాలా పెద్ద భారంగా ఉందండి. ఎందుకంటే ఆయా లేక ఉదయం రాగానే 9 గంటల నుండి మధ్యాహ్నం పిల్లలకి అన్నం పెట్టి అంతవరకు 2 గంటల వరకు కూడా మాకు వంట పనులే సరిపోతున్నాయండి. మరి ఈ క్రమంలో మేము PP1, PP2 పిల్లలకి మేము ఇంకా చెప్పే టైం ఉండట్లేదండి మాకు. అందుకనే మా మినీ సెంటర్ కూడా మెయిన్ సెంటర్ చేయాలని చెప్పేసి, మెయిన్ వర్కర్తో సమానంగా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము మాకు మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్తో సమానంగా జీతాలు ఇవ్వాలని, మెయిన్ సెంటర్గా మార్చాలని, ఇటువంటి ప్రధానమైన డిమాండ్స్తో మేము ఈరోజు కలెక్టరేట్ వద్ద ధర్నా కూర్చోవడం జరుగుతుందండి. ఓవరాల్గా ఇది మా మినీ వర్కర్ల సమస్యలు.
ఎఫ్ఆర్ఎస్ చేయడం అనేది టీచర్స్ ప్రతి ఒక్కటి కూడా మాకు ఇబ్బందిగానే ఉందండి. దయచేసి మా కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం తొందరగా స్పందించేసి మాకు హెల్పర్ని ఇవ్వడం, హెల్పర్ కావాలని మేము కోరుతున్నామండి. వర్కర్గా మేము చాలా, మినీ వర్కర్గా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. కాబట్టి మా మినీ వర్కర్ సమస్యలందరూ కూడా తొందరగా గుర్తించి హెల్పర్ని ఇవ్వాలని కోరుతున్నాము. మెయిన్ వర్కర్ జీతం కూడా ఇవ్వాలండి మాకు.
మీరు కొట్టి సాకిరీ చేస్తున్నారు, మీకు ప్రభుత్వం చాలా మిమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. మేము మా ప్రభుత్వం రాగానే మేము మీకు ఎంత ఎంత న్యాయం చేస్తాము, మీ హెల్పర్స్ ఇస్తాము, మీ జీతం పెంచుతామని మాకు చాలా హామీలు ఇచ్చారండి. ఆ హామీలు ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఎవరు అసలు ఎక్కడ ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళినా ఏ నాయకులు మాకు స్పందించట్లేదండి. మేమేమన్నా వాళ్ళ ఆస్తులు అడుగుతున్నాం సార్, లేకపోతే మా ఇన్ని కోట్లు ఇవ్వండి, అన్ని కోట్లు ఇవ్వండి అని అడుగుతున్నాం సార్. మేము పనిచేసిన దానికి న్యాయమైన జీతం అడుగుతున్నాం సార్. మాకు అసలు వేసవి సెలవులు ఇవ్వరండి. అన్ని పనులు మాతో చేయించుకుంటున్నారు కానీ మాకైతే న్యాయం చేయట్లేదు సార్. సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాం సార్. పోయిన డిసెంబర్ నెలలో సమ్మె చేపట్టాం సార్. దాంట్లో చాలా మంది వచ్చి చాలా హామీలు ఇచ్చారు కానీ దాంట్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదండి. మా మినీ వాళ్ళకి చాలా చాలా కష్టం అవుతుంది సార్. ప్రభుత్వం స్పందించకపోతే మేమేం చేయాలి సార్? మేము వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అడగాలి సార్? ఎన్నిసార్లు అడిగాం సార్.
పిల్లల్ని చూసుకోవాలి, ఆన్లైన్ వర్క్ చేయాలి, వంట చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, వాళ్ళతో బుక్స్ రాపించాలండి, అన్నీ చేయాలి, మీటింగ్లకు అటెండ్ అవ్వాలి, అన్నీ చేయాలి.
చెప్పగారా? ఓకే అండి.
ఇప్పటికైనా ప్రభుత్వం మా బాధలు పట్టించుకొని మాకు న్యాయం చేస్తే వాళ్ళకి రుణపడి ఉంటాం సార్.